ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము యథార్థంగా వీరి తెలివితేటలే వీరికి శ్రీరామ రక్ష అన్నట్టుగా ఉంటుంది. వాస్తవంగా అన్ని రంగాల్లో రాణించగలుగుతారు. ప్రధానంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారు మరి అత్యధిక లాభాలు గడించే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటూ ఉంటాయి. ఉద్యోగంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థి విద్యార్థులు శుభవార్తలు వినగలుగుతారు. వీరికి ఆరోగ్యం కూడా మరి ఈ మాసం మొత్తం కూడా ఎంతో సపోర్ట్ చేస్తుంది. ఆరోగ్య విషయంలో కూడా చాలా ఆనందంగా గడపగలుగుతారు. డబ్బుకు లోటు అనేది మరి ఈ మాసం మొత్తం కూడా మీనరాశి వారికి ఉండదనే చెప్పవచ్చు. అలాగే వీరికి ఇంకా ఇంకా కలిసి రావడం కోసం ప్రతిరోజు కూడా దుర్గా చాలీసాను చదవండి. ప్రతిరోజు దుర్గా చాలీసా చదవండి. మీకున్నటువంటి దిష్టి అనేది తొలగిపోతుంది. అలాగే ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా కూడా కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. విదేశీ ప్రయత్నం చేసేటువంటి వారు విదేశం వెళ్ళగలుగుతారు. అలాగే విద్యార్థిని విద్యార్థులు కూడా మంచి పేరు ప్రతిష్టలు గడించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీరికి చక్కగా అన్ని విధాలుగా కూడా ఈ మాసం కలిసి వచ్చేటువంటి మాసము. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.